Chittoor update news కి స్వాగతం. అలుపెరగని విశ్రాంత యోధుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు పలుచోట్ల సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పలుచోట్ల చలివేంద్రాలను ప్రారంభించి పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టినప్పటి నుంచి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ప్రజల గుండెల్లో చిరస్మరణీయులుగా నిలిచారని కొనియాడారు. ఆయనకు భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరారు. అనంతరం టీడీపీ నాయకులు, అభయసాయి ట్రస్ట్ నిర్వాహకులు ఎల్బీఐ లోకేష్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకొని నగరంలో ఎల్బీఐ ట్రస్ట్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు. ఇందులో భాగంగానే ఎస్పీ బంగ్లా, గాంధీ సర్కిల్, కట్టమంచి, మురకంబట్టు ప్రాంతాలలో వేసవిని దృష్టిలో ఉంచుకొని ప్రజలకు తాగునీటితో పాటు మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని రెండు నెలల పాటు నిర్వహించనున్నట్లు ఆయన వెల్లడించారు. మరో నెల రోజుల్లో మురకంబట్టు ప్రజలకు శుద్ధ తాగునీటి జలాలు అందుబాటులోకి తీసుకువచ్చే విధంగా వాటర్ ప్లాంట్ను కూడా ప్రారంభించనున్నామని తెలిపారు.
ఈరోజు మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదవ జన్మదినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, షిరిడి సాయినాథుడు, కాళహస్తి మంజునాథుడు, మా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి, సాక్షాత్తు కనకదుర్గమ్మ గారి ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఆయనే ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలని సురక్ష సురక్షితంగా చాలా సంతోషంగా ఉంచే బాధ్యత మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. అలాగే ఈ రోజు చిత్తూరులో ఆయన జన్మదినోత్సవాన్ని సందర్భంగా మా నాయకుడు లోకేష్ రెడ్డి గారు ఈ చలివేంద్ర కేంద్రంలో నీరు, మజ్జిగ, లెమన్ వాటర్ ని డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ రోజు చిత్తూరు నగరంలో నాలుగు చలివేంద్ర కేంద్రాలు మా ముఖ్యమంత్రి గారి కోసం ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆల్ the best Lokesh కి తెలియజేసుకుంటూ thank you so much.
చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు. ఆయన ఇంకా ఇరవై ఐదు పుట్టినరోజు జరుపుకోవాలని మేమందరూ దేవుని వేడుకుంటున్నాం. అలాగే చర్చిలు గాని మసీదులు గాని అందరూ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముందుకెళ్లాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు చూస్తే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చలివేంద్రం స్టార్ట్ చేసినాము. గత గత ముందు కూడా కానీ కొన్ని చలివేంద్రాలు నార్మల్ గా వాటర్ పెడతారు, కానీ ఇప్పుడు నాలుగు పాయింట్లు అంటే మురకంబట్టు, కట్టమంచి, వన్ టౌన్ స్టేషన్ మరియు న్యూ బస్ స్టాండ్, ఈ నాలుగు పాయింట్లోనూ మెరుగైన మజ్జిగ, ఫ్రెష్ మజ్జిగ, అలాగే లెమన్ తో పాటు ఓఆర్ఎస్ పౌడర్ తో కూడా మిక్స్ చేసి ఈ మూడు నెలలు అంటే ఏప్రిల్ లాస్ట్ నుంచి ఇప్పుడు April end, May, June, July last వరకు ఇది ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన కన్ను చూపుల మేర మేము ఆయన వాలంటీర్ గా పనిచేసి దీన్ని ఖచ్చితంగా ప్రతిరోజు ఏ ఇబ్బంది లేకుండా, నా ఫోన్ నంబర్ కూడా ఉంది, ఎక్కడన్నా ఏదైనా కొరత వస్తే నాకు ఫోన్ చేస్తే వెంటనే మజ్జిగ గాని లెమన్ గాని ఏర్పాటు చేసే పరిస్థితి ఉంది.
నా ఉన్నా ఉన్నా వస్తా వస్తారు వస్తారు.
ఈ రోజు చూస్తే చాలా అన్నదానాలు కూడా జరుగు కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అలాగే మధ్యాహ్నం ఎమ్మెల్యే గారు నేనేదో చలివేంద్ర మట్టుకే అన్నగారు వెయ్యి మందికి ఈ రోజు అన్నదానం చేస్తున్నారంటే ఎంత పెద్ద విషయమో చూసుకోండి. ఈ రోజు అదే కాకుండా అన్నదానమే కాకుండా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అలాగే కొంతమందికి ఇళ్ల పట్టాలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. సో నేను చేసేది గోరంతే, ఎమ్మెల్యే గారు ఆశీస్సులు ఉంటే మేము ఇంకా కొండంత చేస్తామని మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ మంత్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే ఆయన ఆశీస్సులతోనే ఆయన ట్రస్ట్ ద్వారా నెక్స్ట్ మంత్ మురకంబట్లోనే మళ్ళీ వాటర్ ప్లాంట్ ఓపెన్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల ఐదారు వార్డులు జంక్షన్ కాబట్టి నెక్స్ట్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే ట్రస్ట్ ద్వారా, ఎమ్మెల్యే గారి ట్రస్ట్ ద్వారా వాటర్ ప్లాంట్ ఓపెన్ చేయడం జరుగుతుంది.